Hi friends, నల్లగా ఉన్న దోసల పెనాన్ని తెల్లగా చేద్దాం ఈ వీడియోలో. దీనికోసం సబ్బు కానీ బేకింగ్ సోడా, వెనిగర్ ఏమీ అవసరం లేదు. గ్యాస్ అస్సలు వద్దు. గ్యాస్ మీద పెట్టి మరిగించారంటే గ్యాస్ వేస్ట్ తప్ప తెల్లగా అస్సలు అవ్వదు. దోసల ప్యానం ఒకటే కాదు, అల్యూమినియం సామాన్లు ఏమైనా సరే తెల్లగా చేసుకోవచ్చు.
ఈ పేనం చుట్టూ ఉన్న నల్ల మాడు కోసం ఒక శాండ్ పేపర్ కావాలి. ఈ శాండ్ పేపర్ ఎక్కువగా చెక్కలు చేసే వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటారు. ఈ శాండ్ పేపర్లో చిన్న ముక్క తీసుకుని దోశల పేనం మీద పెట్టి రుద్దాలి. ఈ బ్లాక్ అంతా పోయి నల్లదనం అంతా పోయి సిల్వర్ కలర్లో వస్తుంది. అచ్చం కొత్తదానిలా మెరిసిపోతుంది. చూసి మీరే షాక్ అయిపోతారు. ఇలా రుద్దుతున్నప్పుడు ఈ నల్ల మసిని కిందకి వంపుతూ రుద్దాలి. ఇలా
ఫ్రంట్ అయిపోయాక వెనకాల కూడా నల్లగా ఉంటుంది, అక్కడ కూడా రుద్దండి. మనకి వీలైనంత వరకు రుద్దితే సరిపోతుంది.
మీరు ఎప్పుడైనా యూట్యూబ్లో వీడియోలు చూసి క్లీన్ చేశారా? ఒకవేళ క్లీన్ చేసి ఉంటే కింద కామెంట్ చేయండి, మరి మీకు తెల్లగా వచ్చిందా లేదా అని. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఈ టిప్ తెలియక ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈ టిప్ ఉపయోగపడుతుంది. మరి మీకు ఈ టిప్ ఉపయోగపడిందా, నచ్చిందనుకుంటే ఒక లైక్ చేయండి. ఇలా తెల్లగా చేశాక కార్నర్స్లో నలుపు ఉండిపోతుంది. అప్పుడు ఈ శాండ్ పేపర్ని మడత పెట్టి ఇప్పుడు ఈ కార్నర్స్లో రుద్దాలి. అంతే, తెల్లగా వస్తుంది.
ఈ దోశ ప్యానం నల్లమసి చూడండి ఎంత వచ్చిందో. రోజు ఈ నల్లమసి మీదే వండుకుని తింటున్నాము.
నాకు ఈ శాండ్ పేపర్ నాలుగు ముక్కలు సరిపోయాయి. ఈ వీడియో మీకు అర్థమైంది కదా. ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా తిన్నగా మీ వంటింట్లోకి వెళ్ళండి. మీ వంటింట్లో ఏమైనా నల్లగా మాడు కట్టేసిన సీవండి సామాన్లు ఏమైనా ఉన్నాయేమో చూసి ఇలా తెల్లగా చేసి మీ మమ్మీకి ఇవ్వండి. మీ మమ్మీకి హెల్ప్ చేసిన వారు అవుతారు. మనం వంటింట్లోకి వెళ్ళి వంట ఎలాగా చేయము, ఈ చిన్న హెల్ప్ చేసి ఇచ్చారంటే మీ మమ్మీ చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. అంతే ఇక ఈ వీడియో. మీరు ఇంకా లైక్ చేసి లేకపోతే ఒక లైక్ చేయండి.